శివుడికి అభిషేకాలు ఇష్టం అని చెప్పి మహాశివరాత్రి రోజు ప్రత్యేకంగా బోలెడు బోలెడు లీటర్ల పాలని కానీ తేనెని కానీ పెరుగని కానీ మనం వేస్తూ ఉంటాం, అభిషేకం చేస్తూ ఉంటాం. ఒక్క కారణం శివుడికి అభిషేకం అంటే చాలా ఇష్టం, మనకి మంచి జరుగుతుంది స్వామిని అభిషేకిస్తే అన్న ఒక నమ్మకంతో. కాకపోతే అదే బోలెడు లేని వాడికి ఇస్తే ఖచ్చితంగా వాడు కడుపు నిండా తింటాడు అని కూడా అనుకుంటాం. అలా చేయకుండా శివుడికి ఇవ్వడం వల్ల వచ్చేదేంటి అన్నది కూడా చాలా మంది ప్రశ్నిస్తూ ఉంటారు.
చాలా బాగుంది. శివుడికి ఇవ్వడం వల్ల వచ్చేదేమిటి అనుకున్నవాడు అది చేయకుండా ఉండడం మంచిది. కానీ దానికి ఇచ్చేవాడు మాత్రం నేను రాతిలో పోసి వ్యర్థం చేసుకున్నాను అనుకోవట్లేదు, శివుడికి ఇస్తున్నానని మాత్రమే తెలుసుకుంటున్నాడు.
అంటే అది లేని వాడికి ఇవ్వడం వల్ల ఇంకా మంచి జరుగుతుంది.
దానివల్ల ఒక విషయం ఇది కూడా బాగుంది. అంటే పాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఆవు ఇస్తుంది. ఆవు పాలు లేని వాడికి మనం ఇవ్వడం కోసం ఇవ్వట్లేదు. ఆవు పాలు ఎందుకు ఇస్తుంది? అది తన దూడ కోసం ఇస్తుంది. దాన్ని కొంచెం తాపించి పక్క తీసి మనం తీసుకున్నాక మనం లేని వాడికి ఇవ్వడం, ఉన్నవాడికి ఇవ్వడం మన మనం ఎంచుకున్నాం. కానీ పాపం పాలు ఇచ్చే ఆవు ఎవరి కోసం ఇస్తున్నట్లు లెక్క. మనం అనుకుంటున్నాం వాడికి ఇస్తే మంచిదని.
పోనీ మనమే చేయొచ్చుగా, శివుడికే ఇస్తున్నాం అనుకొని లేని వాడికే ఇవ్వచ్చుగా.
చాలా బాగా అలా ఇచ్చినా అది సంతోషం, ఎందుకంటే సర్వజీవులు.
లేని వాడికి ఇచ్చినా కూడా శివుడు ఆనందిస్తాడు కదా.
కానీ శివుడు అని భావించిన వాడు అభిషేకం చేయడం వల్ల ఉన్న విశేషం ఏంటంటే, పైన చూస్తూ ఉంటే ఏం కనబడుతుందంటే ఊరికనే పోసేస్తున్నారు అని కనబడుతుంది. దీనికి అందమైన సమాధానం చెప్పాలంటే ఒక చక్కటి వాక్యం ఉంది శాస్త్రంలో, వృక్షస్య మూలసేకేన శాఖా పుష్యంతి వై యథా అనేటువంటి ఒక భావం ఉన్నది ఇక్కడ. అది ఎలా కనబడుతుందంటే, మనకి చెట్టులో రావాల్సిన ఫలం కొమ్మల్లోనే దొరుకుతుంది. పళ్ళు కానీ పువ్వులు కానీ ఆకులు కానీ కొమ్మల్లోనే ఉంటాయి. కానీ మనం నీళ్లు పోయాలన్నప్పుడు కనబడే కొమ్మల మీద నీళ్లు పోయాం, కనబడిన మూలంలో పోస్తాం. అప్పుడు ఎవడైనా మనం చూసాడు అనుకోండి, అసలు చెట్టుకి ఎలా నీళ్లు అందుతున్నాయో తెలియని మూర్ఖుడు ఒకడు వచ్చి, అరే అరే మనకు పళ్ళు అవి పైన వస్తుంటే పైన నీళ్లు పోయాలి కానీ కనబడిన నేల మీద నీళ్లు పోస్తున్నావేమిట్రా అంటాడు. వాడెంత మూర్ఖుడో శివుడికి అభిషేకం చేసి వృధా చేస్తున్నారనేవాడు కూడా అంతే మూర్ఖుడు. ఎందుకంటే అక్కడ మనం ఆరాధిస్తున్నది సర్వవిశ్వమూలకమైన ఈశ్వర చైతన్యాన్ని భావన చేసి మనం ఇచ్చినప్పుడు నువ్వు ఇవ్వలేని వాళ్ళకు కూడా ఆయన ఇవ్వగలడు నీ నుంచి పుచ్చుకుని. మనం ఈశ్వరుడికి సమర్పిస్తే, ఎందుకంటే చెట్టు మూలంలో వేస్తే చెట్టు అంతటికి ఎలా అందుతుందో, విశ్వానికి మూలమైన విశ్వేశ్వరుడికి ఇస్తే
ఆయన ఇవ్వాలంటే మనం సమర్పించుకున్న తర్వాతే ఆయన ఇవ్వ ఇవ్వాల్సిన అవసరం ఉండదు కదా.
అంతే కదా. విశ్వేశ్వరుడికే మనం సమర్పిస్తే విశ్వానికి ఆయన సమర్పిస్తాడు. ఇక్కడ ఆయన విశ్వం మూలం గనక. అందుకే అభిషేకం చేసేవాడు ఆయన శివుడనే భావనతో చేస్తున్నాడు, కానీ రాయనే భావనతో చేయట్లేదు. శివుడనే భావనతో సమర్పిస్తే
ఇదే థియరీ మనం పాము పుట్టల్లో పాములకి పాలు పోసినా సరే వర్తిస్తుందా అండి?
అది తత్వం మళ్ళీ చెప్తాను ఇక్కడ. శివారాధనకి మాత్రం అభిషేకంలో అంతరార్థం ఇదమ్మా. విశ్వేశ్వరుడు విశ్వమూలుడు గనక ఆయనకిస్తే విశ్వానికి లభిస్తుంది. ఇది ఒక ఆంతర్యం. పాముల విషయంలోకి వచ్చేటప్పటికల్లా నాగదేవతలు అని ఒక ప్రత్యేక వ్యవస్థ. ఎందుకంటే పరమాత్మ ఈశ్వరుడు వేరు, దేవతలు వేరు. దేవతలు కూడా మనకంటే శక్తి కలిగిన కొన్ని కొన్ని స్వరూపాలు అవి విశ్వంలో ఉంటాయి. నాగదేవతలు భూమికుంది. ఈ నాగదేవతలు అంతరిక్షంలో అక్కడ కూడా ఉంటూ ఉంటారు. వాళ్ళని మనం ఆరాధించాలి అంటే వాళ్ళు మనకు ప్రత్యక్షం కారు. అందుకు వారి నివాసమును పుట్టలు ఎందు ఎవరైనా పాలు పుట్టలో పోసినప్పుడు పాములు నేరుగా తాగవు, మట్టిలోకి ఇంకుతాయి. కానీ వాళ్ళని ఉద్దేశించి మనం భావనతో సమర్పించినప్పుడు తప్పకుండా వాళ్ళకి ఆ భావన ద్వారా అది అందుతుంది, వాళ్ళ అనుగ్రహం లభిస్తుంది. అది ఆంతర్యం.
ఓహో, దానికి ఆంతర్యం అదన్నమాట.
అదనమాట.
ఇన్ఫాక్ట్ నిజంగా పాములే వాటిని స్వీకరిస్తాయని కొంతమంది స్పెషలీ యాంటీ హిందూ ఆర్గనైజేషన్స్ అనకూడదు, కానీ
వాళ్ళు అవి పై పైన చూస్తే వెంటనే విమర్శించవచ్చమ్మా. ఇందాక చెప్పినట్టు చెట్టుకి కింద నీళ్లు పోస్తే పైకి వెళతాయని తెలియని వాడు కింద పోసేవాళ్ళని తిడుతూ ఉంటాడు.
అవును,
అదేవిధంగా ఆలోచన లేని వాళ్ళు అలా ఉంటూ ఉంటారు. కాస్త ఆలోచిస్తే శాస్త్ర సమాధానం చెప్తుంది. ఇప్పుడు వీళ్ళకి ఇంత ఆలోచన వచ్చింది, ఆనాటి మహర్షులు కాపాట ఆలోచన ఉండదా? విశ్వరహస్యాన్ని కనిపెట్టిన వాళ్ళు ఏ ఆలోచనతో చెప్పుంటారో తెలుసుకోవాలి, కానీ మనమే ఒక నిర్ణయానికి రాకూడదు.
మహాశివరాత్రి.